హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. అందుకే ఈరోజు ఈవినింగ్ అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఈ రెసిపీ మీకు కావాలా? అయితే దీనికి ఏమేం కావాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేద్దాం రండి. ఉడికించి చల్లార్చుకున్న బాస్మతి రైస్, సన్నగా తరిగిన క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మకాయ చెక్క, సోయా సాస్, వెనిగర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 కోడిగుడ్లు, డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్. ప్యాన్ పెట్టి 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. రెండు ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకొని డ్రైగా వేయించుకోవాలి. ఎగ్ అయితే వేయించి పక్కకు తీసుకున్నాను. ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి పెద్ద కళాయి పెట్టుకుని అందులో 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం షాజీరా, అల్లం పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం అయితే వేగిపోయింది. వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఎక్కువసేపు అయితే వేయించాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాము. రైస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక అర స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, సోయా సాస్ వేసుకోవాలి, వెనిగర్, కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్న ఎగ్ పొరటు, ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కొంచెం లెమన్ పిండుకోవాలి. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడిగా ఎమ్మీ ఎమ్మీగా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ. రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.